హాయ్ అండి, అందరికీ నమస్కారం. పాత 100 రూపాయల నోట్లు రద్దు అవుతున్నాయా? R.B.I కీలక ప్రకటన చేసిందా అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ వీడియోకి లైక్ ఇవ్వడం వల్ల ఇది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. పాత 100 రూపాయల నోట్లకు సంబంధించి సోషల్ మీడియాలో ఓ పుకారు షికారు చేస్తుంది. ఈ నోట్లు రద్దవుతున్నాయంటూ పోస్టులు కనిపిస్తున్నాయి. పాత నోట్లను మార్చుకునేందుకు R.B.I గడువు కూడా విధించినట్లు అందులో పేర్కొంటున్నారు. పాత 100 రూపాయల నోటు ఇస్తే తీసుకోవడం లేదంటూ మరికొందరు పోస్టు చేస్తున్నారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ ట్విట్టర్లో ఓ యూజర్ పాత 100 రూపాయల నోట్లు రద్దవుతున్నాయని, 2024 మార్చి 31 వరకు పాత 100 రూపాయల నోట్లను మార్చుకోవాలని భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఆదేశించిందని పోస్టు చేస్తున్నారు. ఇది వైరల్గా మారింది. ఇది ఇలా ఉండగా దుకాణదారులు పాత 100 రూపాయల నోటు తీసుకోవడం లేదని హైదరాబాద్కు చెందిన మరో యూజర్ పేర్కొన్నారు. ఈ పాత 100 రూపాయల నోట్లకు సంబంధించి ఏమైనా ఆదేశాలు ఉన్నాయా అంటూ R.B.Iని ట్యాగ్ చేస్తూ ప్రశ్నించారు. అయితే పాత 100 రూపాయల నోట్లు నిజంగానే రద్దవుతున్నాయా? R.B.I అలాంటి ప్రకటనలు ఏమైనా ఇచ్చిందా అని పరిశీలించగా ఇవన్నీ ఫేక్ వార్తలని తేలింది. ఇందులో వాస్తవం లేదని R.B.I ప్రతినిధి స్పష్టం చేశారు. ఇలాంటి మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.